ప్రభునందు ప్రియులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునామములో మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు 10వ తారీఖు 8వ నెల 2025 సంవత్సరం ఆదివారం నాడు దేవుడు తన వాక్యాన్ని ధ్యానించడానికి మీకు నాకు ఇచ్చినట్టు కృపను బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు సువార్త పఠనము లూకా సువార్త 12వ అధ్యాయము 32 నుంచి 48 వచనాల వరకు చూసినట్లయితే ఇక్కడ మనము చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమైనది. మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయుడి, పాతగెలని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుడి. అక్కడికి దొంగరాడు, చిమ్మిట కొట్టడు. మీ ధనము ఎక్కడ ఉండునో అక్కడనే మీ హృదయం ఉండును. మీ నడుములు కట్టుకొని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. తమ ప్రభువు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగనే అతనికి తలుపు తీయుటకు అతడు ఎప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచు మనుష్యుల వలె ఉండుడి. ప్రభువు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. అతడు నడుము కట్టుకుని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారము చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు అతడు రెండవ జామున వచ్చినను మూడవ జామున వచ్చినను మెలకువగా ఉండుట కనుగొనును ఆ దాసులు ధన్యులు. దొంగ ఏ గడియలో వచ్చునో ఇంటి యజమానుడు తెలిసిన ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటిని కన్నము వేయనీయుడని తెలుసుకొనుడి. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరు సిద్ధముగా ఉండుడని చెప్పెను. ప్రియులారా, మీరు భయపడవద్దు, మీకు రాజ్యాన్ని అనుగ్రహించటానికి నాకు ఇష్టమై ఉందని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కానీ మనము భయపడుతున్నాము. ఈ లోకానికి, ఈ లోక మనుష్యులకు, ఈ లోక ఆచారాలకు మనము భయపడుతున్నాము. కానీ ఒకవేళ మరి అనేకమైనటువంటి సమస్యల చేత మనము భయపడుతున్నాము. కానీ మనం భయపడేది ఎవరికి భయపడాలి? మరి భయపడంది ఎవరికి భయపడకుండా ఉండాలి అనేదాన్ని మనము వాక్యం ద్వారా ధ్యానించినట్లయితే ఇక్కడ చిన్న మంద మీరు భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు నాకు ఇష్టమై ఉన్నదని అంటే క్రింది వచనాల్లో మనం ఏం భయపడుతున్నాము అని అంటే ఇప్పుడున్నటువంటి ధనము ఇది ఉండదేమో, ఇది ఖర్చు అయిపోతుందేమో, ఇది అయిపోతే మరి ఎలాగా అని మనము సంపాదించుకున్నటువంటి డబ్బు నిమిత్తము భయపడుతున్నాము. అలాగే మనము ఆరోగ్యముగా ఇప్పుడున్నటువంటి ఆరోగ్యము రాబోయే రోజుల్లో ఉండదేమో, ఇప్పుడున్నటువంటి శక్తి రాబోయే రోజుల్లో ఉండదేమో, దాని గురించే మనము మరి అటువంటి ఆహారం తీసుకోవాలి, ఇటువంటి ఎక్సర్సైజ్ చేయాలి అనేటువంటి చింత, భయము మనలో ఉంటుంది. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి అనేటువంటి నిర్ణయంతో ఆరోగ్యాన్ని గురించినటువంటి భయము, అలాగే ఏదైనా బాధలు వస్తాయేమనేటువంటి భయము, అలాగే మన దగ్గర ఉన్నటువంటి ఆస్తిపాస్తులు తరిగిపోతాయి అనేటువంటి భయము, ఇటువంటి భయాలు మనలో కమ్ముకొని ఉన్నాయి. కానీ మీరు అందుగురించే దేవుడు చెప్తున్నాడు, మీరు ఈ లోక సంబంధమైనటువంటి వాటిని గురించి మీరు భయపడకండి. దేవుని గురించి, దేవుని చిత్తాన్ని జరిగించటానికి దేవుని వాక్యానికి మీరు భయపడండి. అంతేగాని ఈ దేహానికి సంబంధించినటువంటి వాటి గురించి, ఈ లోకానికి సంబంధించినటువంటి వాటి గురించి మీరు భయపడవద్దు అని దేవుడు చెబుతున్నాడు. మరి ఈ విషయంలో మనకి మొదటి పట్టణంలో హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 8వ వచనం నుంచి 12వ వచనం వరకు మనం చూసినట్లయితే ఇక్కడ అబ్రహాము గురించి దేవుడు చెబుతున్నాడు, పౌలు గారు చెబుతున్నాడు. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపును లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయ్యున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరి ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్లుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. ప్రియులరా, ఇక్కడ అబ్రహామును గూర్చి మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు. జాగ్రత్తగా గమనించాలి. నువ్వు కనాను దేశానికి వెళ్ళు, నిన్ను గొప్ప సంపన్నుడుగా చేస్తాను, ఆ భూమి అంతటినీ కూడా నీకు నీ సంతానానికి అప్పగిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. 75 సంవత్సరాల వయసులో రోజులు గడిచిపోయి కనాను దేవుని యొక్క మాట చేత, దేవుని అందరి విశ్వాసము చేత బయలుదేరాడు. బయలుదేరి సంవత్సరం గడిచిపోయింది, 2 సంవత్సరాలు గడిచిపోని, 3 సంవత్సరాలు గడిచిపోని, అప్పుడప్పుడు దేవుడు కనిపించి ఆకాశ నక్షత్రాలు చూడు, సముద్రపు ఇసుకను చూడు, ఆ రేణువులను లెక్కించగలవా, నక్షత్రాలను లెక్కించగలవా, వాటి వలె నీ జనాంగాన్ని నీ సంతానాన్ని వృద్ధి చేస్తాను అని చెబుతూ ఉన్నాడు. 5-6 సంవత్సరాలు అయిపోని, 10 సంవత్సరాలు అయిపోని, 25 సంవత్సరాలు అయిపోయి ఆ విశ్వాసంను బట్టి అబ్రహాము నాకు వయసు అయిపోతుంది, నాకు ఇంకా ఎప్పుడు పిల్లలు పుడతారు అని ప్రభువారిని ఎప్పుడు ప్రశ్నించి ఉండలేదు. తన విశ్వాసమును సడలింప చేయలేదు. అంటే నాకు వయసు అయిపోతుంది కదా అని చెప్పి అబ్రహాము భయపడలేదు. మరి అలాగే 25 సంవత్సరాలు పోయిన తర్వాత 100 సంవత్సరాల ప్రాయంలో బిడ్డను ఇచ్చాడు, ఇస్సాకునిచ్చాడు. ఇస్సాకు 16-20 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒక్కగానొక్క కుమారుడైనటువంటి ఇస్సాకును బలి ఇమ్మని దేవుడు చెప్పాడు. అంటే అబ్రహాముకు సుమారుగా 115-120 సంవత్సరాల ప్రాయం వచ్చేసింది. అప్పుడు బలిమ్మన్నాడు. మరి అబ్రహాం అప్పుడైనా భయపడాలి. దేని గురించి బలిమ్మన్నప్పుడు, అయ్యా నాకు 75 సంవత్సరాల వయసులో నువ్వు నా సంతానానికి ఈ ప్రపంచమంతా ఇచ్చేస్తానంటున్నావు, ఈ భూమి అంతా కనాను దేశాన్ని అంతటిని ఇస్తానన్నావు. ఇప్పుడేమో ఈ ఒక్కగానొక్క కుమారుడిని సుమారుగా 40 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇచ్చినటువంటి కుమారుణ్ణి వాగ్దానం చేసిన తరువాత 40 సంవత్సరాలు అయిపోయినాయి, ఒక్కడినిచ్చావు. ఇప్పుడు వీడిని బలిచ్చేస్తే నా సంతానం ఎలా వృద్ధి చెందుతుంది అనేటువంటి సందేహము కానీ భయము కానీ అబ్రాహాములో కనపడలేదు. అలాగే అబ్రహాము బయలుదేరి వెళ్ళేటప్పుడు దేవుడు నన్ను పిలిచాడు, దేవుడు గొప్ప జనాంగాన్ని ఇవ్వబోతున్నాడు అని షారాకు ఆయనతో బయలుదేరిన వారికి కూడా ఆయన చెప్పి ఉండవచ్చు. చెబుతాడు, ప్రియులారా ఎక్కడికి బయలుదేరుతున్నావు, ఏంటి, ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళిపోతున్నావు అంటే ఏంటి అని చెప్పేసి అడుగుతారు. మరి వారందరికీ అబ్రహాం చెప్పాడు. ఇస్సాకు జన్మించిన తర్వాత షారాతోటి కానీ అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న వారందరితో కూడా నాకు ఈ దేశాన్ని అంతటి కూడా దేవుడు అప్పగిస్తానన్నాడు, ఆ రాజ్యానికి వారసుడు ఇస్సాకునని గొప్పగా చెప్పుండవచ్చు. వారందరూ నన్ను ఏ హేళన చేస్తారేమో, భార్య నన్ను నిందిస్తుందేమో అని అబ్రహాము భయపడలేదు. భయపడకుండా దేవునికి భయపడ్డాడు. లోకానికి కానీ, లోకముల యొక్క మనుషులకు కానీ, భార్యకు కానీ, సేవకులకు కానీ చుట్టూనున్నటువంటి జనాంగానికి కానీ అబ్రహాము భయపడకుండా వెళ్ళి దేవుని యొక్క సన్నిధిలో ఇస్సాకును బలి ఇవ్వటానికి మరి కత్తి ఎత్తుతాడు ప్రియులారా. అది దేవుని అందలి, దేవుని మాట అందలి, దేవుని ఆజ్ఞ అందలి భయము ప్రియులారా. అందుకనే ఆదికాండం 22వ అధ్యాయము 12వ వచనంలో, అప్పుడు ఆయన ఆ చిన్నవారి మీద చేయి వేయకుము, అతని నేమియు చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుదీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనపడుచున్నది. దేవుడే స్వయంగా చెప్తున్నాడు, నీవు నీ కుమారుని గురించి కానీ, నీ భార్యను గురించి కానీ, సమాజం గురించి కానీ భయపడలేదు. నా సంతానము మరి ఒక్కగానొక్కడినిచ్చి ఈ విధంగా బలిమ్మంటున్నావని భయపడలేదు, దేవునికి భయపడువాడు అని నేను గమనించాను అని దేవుడు చెబుతూ ఉన్నాడు ప్రియులారా. అది దేవుని అందలి భయము. దేవుని అందలి భయం ఉన్నటువంటి వాడు ఈ లోకానికి భయపడడు, సమాజానికి భయపడడు, మనుష్యులకు భయపడడు ప్రియులారా. మరి ఇంకొక వ్యక్తిని కూడా మనము చూడవచ్చు, దేవునికి భయపడేటటువంటి వాడిని, మనుష్యులకు భయపడనేటువంటి వాడిని. 1 సమూయేలు గ్రంథము 17వ అధ్యాయం 23వ వచనములో, అతడు వారితో మాట్లాడుచుండగా గాతు ఫిలిప్తీయుడైన గొల్యాతు అను శూరుడు ఫిలిప్తీయుల సైన్యములో నుండి వచ్చి పై చెప్పిన మాటల చొప్పున పలుకగా దావీదు వినును. ఇక్కడ గొలియాతు అన్నాడు. ఇది చాలాసార్లు మనం విని ఉన్నాం. గొలియాతు నుంచి వచ్చి కింద గొలియాతు వచ్చి మీలో ఒకడు వచ్చి నన్ను జయించండి, ఈ యుద్ధం అంత అవసరం లేదు, జయిస్తే మేము నీకు లొంగిపోతాము అని ఇజ్రాయేల్ చెప్తుంది. ఇజ్రాయేలులు అనేక వేల మంది సైనికులు ఉన్నారు. ఆ సైనికులందరూ కూడా భయపడిపోతున్నారు. చూడండి 24వ వచనము, ఇజ్రాయేళ్ళందరూ ఆ మనుషుని చూచి మిక్కిలి భయపడి వారిని ఎదుట నుండి పారిపోగా. ఇజ్రాయేలులు దాదాపుగా 20 లక్షల మంది కానీ, కనాను నుంచి ఐగుప్తు నుంచి బయలుదేరిన వారు 6 లక్షల మంది, కనానులో ప్రవేశించిన వారు 6 లక్షల మంది. వారు వృద్ధి చెందిన తరువాత మరి సుమారుగా 10 లక్షల మంది జనాంగము, 12 లక్షల మంది అయి ఉండవచ్చు, అది సరిగా నాకు తెలియదు. కానీ మరి అంతమంది జనాంగం కూడా ఒక్కడై ఉన్నటువంటి ఫిలిప్తీయుడైనటువంటి గొలియాతును చూచి భయపడిపోతున్నారు ప్రియులారా. కానీ దావీదు చిన్నవాడై ఉండి కూడా భయపడలేదు ప్రియులారా. దేవుని అందలి భయము దావీదులో ఉంది, కానీ మనుష్యుల రూపాన్ని చూచి కానీ ఎత్తు లావులను చూచి దావీదు భయపడలేదు. అందుకనే కీర్తన గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనములో 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చినను మోహరించినను నేను భయపడను అని చెప్తున్నాడు.
10,000 మంది దావీదు దగ్గరకు వచ్చి మరి భయపడ్డాడు. మరి దావీదు ఎవరికి భయపడతాడో అని అంటే, ఒకవేళ ఏ తెగులు కానీ రోగానికి కానీ భయపడతాడంటే కీర్తనలు 91:6లో చెప్తున్నాడు, చీకటిలో సంచరించు తెగులుకైనను మధ్యాహ్నము పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందు అని చెప్తున్నాడు. రోగానికి కానీ తెగులుకు కానీ దావీదు భయపడ్డాడు. అలాగే కీర్తనల గ్రంథము 23 అధ్యాయము 4వ వచనము, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. దావీదు మనుషులకు భయపడటం లేదు, అలాగని తెగులు రోగాలకు భయపడుతున్నాడు అంటే దానికి భయపడటం లేదు. ఏదంటే చీకటి కలిగినటువంటి లోయల్లో తను ఉన్నా కానీ ఏ అపాయానికైనా తను భయపడటం లేదంట. దేనికి భయపడుతున్నాడు అంటే కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 120 వచనం, నీ భయము వలన నా శరీరము వణుకుచున్నది, నీ న్యాయ విధులకు నేను భయపడుచున్నాను. దేవునికి భయపడుతున్నాడంట, దేవుని యొక్క వాక్యానికి భయపడుతున్నాడంట దావీదు. అంతేగాని తెగులుకు కానీ రోగానికి కానీ గాఢాంధకారమైన చీకటికి కానీ అలాగే మనుషులకు కానీ దావీదు భయపడటం లేదు. దేవునికి, దేవుని ఆజ్ఞలకు భయపడి ఉంటున్నానని చెప్తున్నాడు. అందుకనే అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా చెప్తున్నాడు కీర్తన గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనంలో, కాబట్టి రాజులారా వివేకులై ఉండుడి, భూపతులారా బోధనందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడా వణుకుచు సంతోషించుడి అని చెప్తున్నాడు. ప్రియులారా, అబ్రహాము దేవునికి భయపడ్డాడు, మరి ఎవ్వరికీ భయపడలేదు. తన అల్లారుముద్దుగా లేక లేక కలిగినటువంటి కుమారుణ్ణి బలివ్వటానికి భయపడలేదు. అంటే దేనికి భయపడనటువంటి వ్యక్తి అబ్రహాము, దేనికి భయపడనటువంటి వ్యక్తి దావీదు. దేవునికి మాత్రమే భయపడేటువంటి వాడు అబ్రహాము, దేవునికి దేవుని యొక్క వాక్యానికి భయపడేటువంటి వాడు దావీదు. అందుకనే మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనంలో యేసు ప్రభు వారు అంటాడు, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి. ఎలాగండి? దేహానికి చంపేది తెగులు, దేహాన్ని చంపేటటువంటి వారు మనుషులు, దేహాన్ని చంపేటటువంటి ఈ లోక సంబంధమైనటువంటి వ్యవహారాలు. అందుగురించే ఆత్మను చంపనేరక ఆత్మను మన శరీరానికి గురించిన వ్యాధి కానీ, మనకు కలిగినటువంటి నష్టము కానీ, కష్టము కానీ దేహాన్ని మాత్రమే చంపగలదు కానీ ఆత్మను చంపలేదు ప్రియులార, మనుషులైనా ఎవరైనా. కానీ ఆత్మను దేహముతో కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడు. ఎవరికి భయపడాలి? రేపొద్దున్న ఈ దేహము చనిపోయిన తర్వాత మరలా బ్రతికింపబడుతుందని, అప్పుడు పరలోకములో నరకములో మనం చేసినటువంటి క్రియలు బట్టి నరకములో పొండి అని చెప్పేటటువంటి దేవునికి మనం భయపడాలి. అంతేగాని దేహాన్ని చంపేటటువంటి తెగులుకు కానీ, రోగానికి కానీ, ఇహపరమైనటువంటి ఇబ్బందుల వలన, మనుష్యుల వలన ఈ దేహము నశింప చేస్తుంది కానీ, నశింప అవుతుంది కానీ దాని గురించి మీరు భయపడవద్దు. అందుకనే దావీదు భక్తుడు రోగానికి కానీ, తెగులుకు కానీ, అలాగే మనుషులకు కానీ నేను భయపడను అని చెప్తున్నాడు. దేవునికి మాత్రమే భయపడతానని చెప్తున్నాడు. అందుకనే 1 పేతురు 3వ అధ్యాయంలో చెప్తున్నాడు, మీరొకవేళ నీతి నిమిత్తము శ్రమ పడినను, 1 పేతురు 3వ అధ్యాయము 14 వచనము, మీరు ధన్యులే, వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి. ఈ లోకము యొక్క బెదిరింపులకు కానీ, లోకములో ఉన్నటువంటి మనుష్యుల బెదిరింపులకు కానీ, సాతాను మరి కలిగించే ఇబ్బందులకు కానీ మీరు భయపడవద్దు, కలవరపడవద్దు అని పేతురు గారు చెప్తున్నాడు. మరి మనము దేవునికి భయపడుతూ హెబ్రీలకు రాస్తూ 12వ అధ్యాయం పౌలు గారు 28వ వచనం, అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము అని చెప్తున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి ఇష్టమైనటువంటి సేవను మనం చేసేవారిగా ఉండాలి. కానీ ఈ లోకానికి కానీ ఈ దేహానికి కానీ మనం భయపడకూడదని చెప్తున్నాడు. మరి యోబు 31:34లో కూడా మహాసమాజమునకు భయపడి కుటుంబముల తిరస్కారమునకు జడిసి నేను మౌనముగా నుండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొని ఎడల పరముననున్న దేవుని దృష్టికి నేను వేషధారినగుదును అని చెప్తున్నాడు. మనం ఈ లోకానికి కానీ, లోకములో ఉన్నటువంటి మనుషులకు కానీ, కుటుంబాలకు కానీ మరి భయపడి దేవునికి విరోధమైనటువంటి కార్యాలు చేసినప్పుడు ఆ తప్పులను మనము కప్పిపుచ్చుకోకుండా వాటిని ఒప్పుకున్నట్లయితే దేవుని యొక్క రాజ్యానికి, దేవునికి మరి ఇష్టలుగా ఉంటామని చెప్తున్నాడు, మన తప్పులను కప్పుకొనకుండా ఒప్పుకున్నట్లయితే. అందుకనే రోమీయులకు 14:17లో చెప్తాడు, దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది అని చెప్తున్నాడు ప్రియులారా. తినటం త్రాగటం కాదండి ఆనందం అంటే. దేవుని రాజ్యమును గూర్చి మనము మన భయము, రేపొద్దున్న ఏం కూర వండుతారో, ఏం భోజనం చేయవలసి వస్తుందో అని వాటి గురించి ఆలోచిస్తూ ఉంటాము. అందుగురించి మీరు తినుట త్రాగుట కాదు కానీ, వాటి గురించి ఆలోచన కాదు కానీ, ఏమి తిందుమా ఏమి త్రాగుదుమా అనే దాని గురించి కాదు కానీ, దేవుని రాజ్యము పొందాలంటే నీతి సమాధానము పరిశుద్ధాత్మ అందరి ఆనందమును మీరు కలిగి ఉండాలని చెప్తున్నాడు. అలాగే దేవుని రాజ్యము నిమిత్తము లూకా సువార్త 18వ అధ్యాయము 29వ వచనం, ఆయన దేవుని రాజ్యము నిమిత్తమై ఇంటి వారినైనను భార్యనైనను అన్నదమ్ములను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టువాడెవడును ఇహమందు చాలా రెట్లను పరమందు నిత్యజీవమును పొందకపోడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ప్రియులారా, ఈ లోకములో కలిగినటువంటి ఈ లోక బంధాలు, మరి లోకాన్ని మనము విడిచిపెట్టినట్టయితే, దేవుని నిమిత్తం మనం విడిచిపెట్టినట్లయితే మరి పరలోకములో నిత్యజీవం పొందటానికి మనము వారసులము అవుతామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. అందుకనే యాకోబు 2లో చెప్తాడు, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకున్నాడు. అయితే మీరు దరిద్రులను అవమానపరచుదురు, ధనవంతులు మీ మీద కఠినముగా అధికారము చూపుదురు, మిమ్మును న్యాయసభలకు ఈడ్చున్నవారు వారే కదా అని యాకోబు చెబుతున్నాడు ప్రియులారా. అందుకని ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని చింతించకుండా మరి మనము దేవుని రాజ్యాన్ని మొదట వెతకాలని మత్తయి శుభవార్త 6వ అధ్యాయంలో చెబుతున్నాడు. కాబట్టి 6వ అధ్యాయము 31వ వచనము. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుందుమా అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మనము భయపడేది ఏం తిందాం, ఏం చేద్దాం అనేది దాని గురించి మీరు ఇతరులు ఆలోచిస్తారు, అన్ని జనులు దేవుణ్ణి తెలియని వారు ఆలోచిస్తారు. కానీ దేవుణ్ణి తెలిసినటువంటి వారు కూడా వాటి గురించి ఆలోచించకుండా దేవుని రాజ్యమును నీతిని మొదట వెతకాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. కాబట్టి మనము దేవుని రాజ్యానికి వారసులు కావాలంటే, చిన్న మందా మీరు భయపడకుడి, మీకు రాజ్యమును అనుగ్రహించుటకు నాకు ఇష్టమై ఉన్నదని దేవుడు చెప్పిన రీతిగా ఆయన రాజ్యాన్ని మనకివ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ ఆ రాజ్యాన్ని మనం పొందుకోగలగాలంటే ఈ లోక విషయాల గురించి భయపడకుండా దేహాన్ని నశింపచేయగలిగే మనుష్యులకు లేదా తెగుళ్లకు మీరు భయపడకుండా దేవునికి భయపడుచు మరి ఆయన రాజ్యాన్ని పొందేటటువంటి మార్గాలను వాక్యం చెబుతుంది కనుక ఆ వాక్యానుసారముగా జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని రాజ్యానికి వారసులు అవ్వాలంటే మనము ఈ విధంగా దేవునికి భయపడుచు మరి దేనికి భయపడకుండా దేవుని వాక్యానికి భయపడుచు జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ దేవుని యొక్క వాక్యాన్ని భయపడకుండా నా ఇష్టం వచ్చినట్టు నేను జీవిస్తాను అని అంటే మీ ఇష్టం వచ్చినట్లుగా జీవించే వారికి దేవుని రాజ్యంలో వారసులు కారంట. 1 కొరింథీయులకు 6వ అధ్యాయము 9వ వచనంలో చెబుతుంది, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోభులైనను, త్రాగుబోతులైనను, దోషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. ఇట్టి పనులు చేసేటటువంటి వారు దేవుని రాజ్యానికి వారసులు కారని చెప్తుంది.
కొంతమంది అనొచ్చు, దేవుని రాజ్యం ఎక్కడో ఉంది, దేవునికి భయపడాలంటున్నావు, దేవుడు అది చేయొద్దు ఇది చేయొద్దు అంటాడు. మరి దేవుణ్ణి ఒక్కొక్కడు అంటాడు, నేను ఎవరిని లెక్క చేయను, ఆ దేవుణ్ణి కూడా లెక్క చేయను అంటాడు. ప్రియులారా, అటువంటి వారిని గురించి కూడా ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో దేవుని వాక్యం ఏదో చెప్తుంది, కానీ నేను ఎవరిని లెక్క చేయను, దేవుణ్ణి కూడా లెక్క చేయను అని కొంతమంది అంటున్నటువంటి వారికి ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో 58వ వచనంలో చెప్తున్నాడు, నీవు జాగ్రత్త పడి ఈ గ్రంథములో రాయబడిన ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి గైకొనుచు నీ దేవుడైన యెహోవాను ఆ మహిమగల భీకరమైన నామమునకు భయపడని ఎడల యెహోవా నీకును నీ సంతతికిని ఆశ్చర్యకరమైన తెగుళ్లను కలుగజేయును. అవి దీర్ఘకాలముండు గొప్ప తెగుళ్ళను చెడ్డ రోగములనయ్యుండును. నీవు భయపడిన ఐగుప్తు క్షయవ్యాధులన్నిటినీ ఆయన నీ మీదికి తెప్పించును, అవి నిన్ను వెంటాడును. మరియు నీవు నశించే వరకు ఈ ధర్మశాస్త్రములో వ్రాయబడిన ప్రతి రోగమును ప్రతి తెగులును ఆయన నీకు కలుగజేయును. ప్రియులరా, ఈ విధమైనటువంటి తెగుళ్ళు, రోగాలు దేవునికి భయపడకపోతే మనకు సంభవిస్తాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. అందును గురించి మనము దేవునికి భయపడకుండా మన ఇష్టానుసారముగా జీవించినట్లయితే దేవుడు ఈ రకమైనటువంటి శిక్షలను మనకు రప్పిస్తానని చెప్తున్నాడు. కానీ దేవునికి భయపడి, దేవుని ఆజ్ఞలకు భయపడి, దావీదు చెప్పినట్లుగా దేహాన్ని నశింపజేసేటువంటి తెగుళ్ళకు కానీ రోగాలకు కానీ దేహాన్ని నశింపజేయగలిగినటువంటి మనుష్యులకు కానీ నీవు భయపడకుండా మరి నీ యొక్క ఆత్మను నశింపచేయగా శక్తి కలిగినటువంటి దేవునికి నీవు భయపడుతూ జీవించినట్లయితే దేవుని యొక్క రాజ్యానికి వారసులు అవుదాం. అబ్రహాము దేవుని యొక్క రాజ్యానికి వారసుడు అవ్వాలంటే దేవుని యొక్క మాట వినాలని, తనకి ఈ లోకము సంబంధమైనటువంటి ఆశ, మరి కుమారులు తన దేహానికి సంబంధించినటువంటి బంధాలను త్యజించుకొని దేవునికి భయపడి దేవుని మాటను నెరవేర్చడానికి ఏ విధంగా అయితే సంసిద్ధపడ్డాడో ఆ విధమైనటువంటి స్వభావమును నీవు నేను కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చిన్న మంద భయపడకుడి. దేనికి భయపడకుండా ఉండాలి? దేహాన్ని నశింపచేయగల వారికిని, దేహాన్ని నశింపజేయగల తెగులు రోగములకును మనుషులకును నీవు భయపడక దేవునికి భయపడుచు దేవుని యొక్క రాజ్యములో వారసులగుటకు ఏ విధంగా జీవించాలో అట్టి విధంగా జీవించమని, దేవుని యొక్క వాక్యానికి దేవునికి భయపడమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కనుక అట్టి విధంగా జీవించుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.